ముందుగా అసురుల్ని అడ్డగించాల్సి ఉంటుంది.
మాకు మీ అందరి ఆశీస్సులు కావాలి. అప్పుడు నేను అన్నయ్య ఆ అంధకాసురుడికి తొలి ప్రయత్నంలోనే పరాజయాన్ని రుచి చూపించగలము. ప్రణామాలు. పదండి అన్నయ్య.
సేనాపతి కార్తికేయ, ఈ అసురులు నియమాలు పాటించకుండా దాడి చేస్తున్నారు. మీరే వచ్చి రక్షించాలి గణపతి. అసురుల బారి నుండి కాపాడండి.
ఓ అసురాధములారా, మీ మీ ప్రాణాలు వదులుకోవడానికి సిద్ధంగా ఉండండి. బలప్రయోగానికి సమాధానం బలప్రయోగంతోనే. రండి మూర్ఖులారా, రండి మూర్ఖులారా, రండి. మీ బాణాల శక్తి భలే అన్నయ్య. ఈ గండబేరండ పక్షికి నా దెబ్బ రుచి చూపిస్తాను. తొండమయ్యా.
ఇంకొక అసురుడా?
బాలక, నీ మృత్యువు తథ్యం.
మంచి పని చేస్తారన్నయ్య. ఈ కొమ్ములాసురుణ్ణి నేను చంపాలనుకున్నాను, కానీ తమరి యుద్ధ నైపుణ్యం అద్భుతం.
దేవతలారా, మీరు మా విచిత్ర వీరులను అంతం చేసుండొచ్చు, కాని వారంతా మీ వీర సైనికుల మనోబలాన్ని దెబ్బతీయడంలో సఫలమయ్యారు. ఇది ఆరంభం మాత్రమే బాలక, ఇంకా వీరాధి వీరులున్నారు. ఇప్పుడు చూడు, నీ ముందుకు రాబోయే అసుర వీరులు ఎంతటి వారో నీకే తెలుస్తుంది. మీ దేవతల దగ్గర అమృతముంటే బాలక, మా దగ్గర మృత సంజీవని విద్య ఉందే. ఈసారి మాపై విజయాన్ని సాధించలేరు మీరు. మీరు చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమే. వెనక్కి పొండి. అంధకుడి భక్తి బంధాన్నుంచి బాలక లక్ష్మీదేవిని ఎవరూ విడిపించలేరు, విడిపించలేరు.
వీరుడనేవాడు మాటలతో కాదు, తన వీర పోరాటాలతో సమాధానం చెప్తాడు అంధకాసురా.
నేను తలుచుకున్నట్టయితే మీ అందర్నీ చీమల్లా నలిపి పారేస్తాను. మీరు నలిగి చావాలనుకుంటే అలాగే కానివ్వండి. దుర్యోధనా,
యుద్ధానికి సిద్ధం కండహో.
వీరి వ్యూహరచన ప్రకారం వారి యుద్ధతంత్రాన్ని గ్రహించాలి నేను. ఆ అసురులు అత్యంత శక్తివంతులుగా కనిపిస్తున్నారు. నందిగారు, తమరు వారిని ఎదురించాల్సి ఉంటుంది. వికటాసురుడు మాయా శస్త్రాస్త్రాలను ప్రయోగించగలడు. అందుకే తను ఎటువంటి అస్త్రాలను ధరించలేదు. ఇంద్రదేవ, తమరు మిగిలిన దేవతల సహాయంతో అడ్డుకోవాలి. ఆ అసురుడు తను నిలబడే విధానమే చెప్తుంది అతడు వేగాన్ని అస్త్రంగా ప్రయోగిస్తాడు అని. వాయుదేవ, తమరు ఆ వేగాసురుని ఎదిరించాలి. ఇక వారి సేనాపతితో నేను పోరాడతాను. గణేష, నువ్వు నా వెనకాలే ఉండాలి. నేను నిన్ను అంధకాసురుడి దగ్గరకు తీసుకుని వెళతాను.
ఎప్పుడొస్తుంది యుద్ధంలో ఆనందం? ఈ అంధకాసురుడి అసుర శక్తులు వారిని సర్వనాశనం చేస్తాయి.
దేవేంద్ర, శ్రీ ఇంకా శక్తి ఇద్దరూ మన దగ్గర లేరు. వారు లేకుండా మన దైవశక్తులు అసంపూర్ణం కదా. మన యుద్ధంలో ఎలా గెలుపొందగలం?
అవును దేవేంద్ర, శ్రీదేవి మహాశక్తి లేకుండా యుద్ధం చేయడం దేవతలకి ఇదే మొదటిసారి.
మీ ఇద్దరి అభిప్రాయాలు సమంజసమైనవి. కానీ మనం శ్రీదేవిని విడిపించి తీసుకెళ్లడానికి యుద్ధం చేస్తున్నాం. మీరు మీ మనోబలాన్ని ఏమాత్రం సడలనివ్వకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ యుద్ధం చేసి తీరాలి. విజయం సాధించి చూపించాలి.
సేనాపతి దుర్యోధన, బందీగా పట్టుకొని నా ముందు నిలబెట్టాలి ఆ గజముఖ బాలుణ్ణి. అతడికి వేసే భయంకరమైన శిక్షను చూసి ఇతర దేవతలంతా గడగడలాడిపోవాలి. ఇంక బయలుదేరండి.
మేము లక్ష్మీమాతను విడిపిస్తాం, యుద్ధం చేస్తాం, మాతను విడిపిస్తాం,
యుద్ధం చేస్తాం, అసురులను విడిపిస్తాం, శ్రీ లక్ష్మీమాతను విడిపిస్తాం, శ్రీ లక్ష్మీమాతను విడిపిస్తాం.
మాతా శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికి,
శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికే,
మాతా శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికి,
శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికే,
మాతా శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికి,
శ్రీ మహాలక్ష్మిని విడిపించుకురావడానికే.
దాడి చెయ్యండి, సర్వనాశనం చెయ్యండి దేవతల్ని.
దాడి చెయ్యండి,
దాడి చెయ్యండి,
దాడి చెయ్యండి,
దాడి చెయ్యండి.
ఆరంభమయ్యింది దేవాసుర సంగ్రామం. ఈసారి మాత్రం విజయం అసురులనే వరిస్తుంది.
అక్కడున్నాడు దుష్ట అంధకాసురుడు. తనని బంధించడమే ఏకైక లక్ష్యం.
ఓ గజముఖ, ఈ హస్తిలోని మహాశక్తి నిన్ను కాలి కింద నలిపేస్తుంది. ఆ! ఆ!
మా గణేశుడి దగ్గరికి నిన్ను ఎంత మాత్రం వెళ్ళనివ్వను.
ఎద్దో పరమ ముద్ద, ముందు నేను నీ కొమ్ములు విరిచేస్తాను.
నందిగారు కాస్త చూసుకోండి. కళ్ళు తిరుగుతున్నాయి, తల దిమ్మెక్కిపోతుంది. అయినా నా బలమంతా ఏమైపోయింది?
శ్రీ మహాలక్ష్మి నా దగ్గర ఉన్నంత వరకు ఎంతటి మహాశక్తి అయినా మా అసుర సైన్యాన్ని ఓడించే ప్రసక్తే లేదు.
రా గణేశ.
అలాగే అన్నయ్య. జాగ్రత్త అన్నయ్య. అన్నయ్య జాగ్రత్త. అన్నయ్య తమరికేమీ కాలేదు కదా?
ఈ అసురుడు నన్ను ఎలా వెనక్కి నెట్టగలిగాడు? తనని నా బాణంతో అంతం చేస్తాను.
ఇంకా మరణానికి సిద్ధంగా ఉండండి బాలకులారా.
చివరికి తను కూడా అంతమయ్యాడన్నయ్య.
ఈ దేవాసుర సంగ్రామంలో నేను ఒక్క అసురుడిని కూడా అంతం కానివ్వబోను.
ఇదెలా సాధ్యం? నా బాణాలు తగిలిన తర్వాత కూడా మళ్ళీ ఎలా బతికొచ్చాడు?
ఒలై అక్కలు కాదులా, ధైర్యం ఉంటే నా దగ్గరికి లాలా, నా దగ్గరికి లా.
అవునా? నీ నోట్లో మాటలే పలకడం లేదు, నువ్వు నాతో యుద్ధం చేస్తావా? ఈ అతిబలుడితో యుద్ధం చేస్తావా?
ఆగండి, నేను చేస్తాను మీతోటి యుద్ధం.
సరే అయితే నేను నీకోసమే వెతుకుతున్నాను. దేవేంద్రుడిని ఓడిస్తేనే కదా అతిబలుడనే పేరు నిలబడేది.
దేవసేనాపతి, నిన్ను నా కాలు కింద వేసి ఎలా నలిపేస్తానో చూసుకో.
ఏం హస్తికాసురా, ఎలా ఉంది పట్టు?
వదులు నన్ను, వదులు. నన్ను వదిలిపెట్టు. ఇంత బలంగా ఎలా పట్టావు పట్టు?
బలమంటే అడుగు ముందుకు పెట్టు అసురుడా.
నిన్ను చూస్తే జాలేస్తోంది, నీకిన్ని చేతులెందుకు? దేవేంద్ర, ఈ రెండు చేతులతోనే ఓడిస్తాను, కాసుకో.
ఓరి అహంకారి, ఇప్పుడు చూడు నీకు ఈ దేవేంద్రుడు ఏ గతి పట్టిస్తాడు. నువ్వు ప్రయోగించేది నీ రెండు చేతులైనా వెయ్యి చేతులైనా నాకు ఒకటే. నీ మరణం తథ్యం.
ఇంకేం ఆలోచిస్తున్నారు తొండమయ్య? ఈ అసురుణ్ణి ఎత్తి దూరంగా విసిరేయండి.
నన్ను వదులు బాలక, నన్ను వదులు.
తనని ఎందుకు ఎత్తలేకపోతున్నాను? నా శక్తి ఎందుకు క్షీణించిపోతుంది?
ఎలా విడిపించుకుంటానో చూడు.
ఇలా జరిగిందేంటి?
ఎలా ఉంది దేవేంద్ర, నీ వజ్రాయుధం శక్తి ఇంతేనా?
ఇది ఎలా సాధ్యమైంది?
శక్తిని కాదు, యుక్తిని ఉపయోగించాలి. అన్నయ్య, తనకి కాస్త దూరం జరగండి.
సోదర గణపతి, యుద్ధంలో జరగకూడనిదేదో జరుగుతుంది. లేకపోతే నా కాలాస్త్ర బాణాలతో బాణాలతో ఈ అసురుడు తక్షణమే అంతమై ఉండాల్సింది.
ఇప్పుడు నా గదాఘాతాన్ని రుచి చూడు దేవేంద్ర.
ఈ అసురులు వారి పరాక్రమాన్ని చూపిస్తున్నారు. యక్షులు, గాంధర్వులు, కిన్నరులు ఎవరూ ఈ అసుర సైన్యాన్ని ఎదిరించి నిలబడలేకపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది? అసురుల ముందు దేవగణాలు ఎందుకు బలహీనపడిపోతున్నారు? ఎవరి శక్తులు ఎందుకు పనిచేయటం లేదు?
మనం తక్షణం ఏదో ఒకటి చేయాలి.
అక్కడ లక్ష్మీదేవి ఉండడం వల్ల కలుగుతున్న అనర్థమిది. భాగ్యలక్ష్మి ప్రభావం అసురులకు సహాయపడుతుంది.
నా ఆందోళన కూడా అదే బ్రహ్మదేవ. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో అక్కడికి అపజయం కాని దురదృష్టం కాని చేరుకోలేవు. ఇప్పుడు లక్ష్మీదేవి అసుర మందిరంలో కొలువై ఉన్నారు. ఇలాంటి సమయంలో అసురులను ఓడించడం అసంభవం కాగలదు. మోసాన్ని ఉపయోగించి తాత్కాలిక విజయాన్ని పొందవచ్చు, కానీ దాని చెడు ప్రభావాన్ని భరించక తప్పదు.